ఉరుకులు పరుగుల జీవితం, ఉన్నది తిని జీవనాధారం కోసం కాయకష్టం చేయాల్సిన పరిస్థితి. ఆరోగ్యంపై అంతగా పట్టించుకునే పరిస్థితులు ఇన్నాళ్లు లేవు. కోవిడ్ దెబ్బకి అందరూ ఆరోగ్యంపై దృష్టి సారించారు. జీవన విధానంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన పెంచుకున్నారు. రసాయన ఎరువులు, పురుగుమందుల అవశేషాలు లేని ఆహారం తీసుకునేందుకు మొగ్గు చూపుతున్నారు. ఇందుకు తగినట్లుగానే చాలా మంది రైతులు ప్రకృతి వ్యవసాయాన్ని చేపడుతున్నారు. ఈ కోవలోనే పల్నాడు జిల్లాకు చెందిన ఓ రైతు గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. వచ్చిన దిగుబడులను పొలం వద్దే వినియోగదారులకు అమ్ముతూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు.
అవసరానికి మించి ఎరువులు, పురుగుమందులు వాడి అనేక ప్రమాదకర వ్యాధుల బారిన పడుతున్నారు. దీన్నే గ్రహించిన కొందరు రైతులు రసాయనాలకు పూర్తిగా స్వస్తి పలికారు. ప్రకృతి సాగుతో దోస్తీ కట్టారు. పెట్టుబడి లేని గో ఆధారిత వ్యవసాయాన్ని విస్తృతంగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిన సుభాష్ పాలేకర్ పద్ధతులను పాటిస్తున్నారు. అద్భుతంగా సాగు చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. ఇలా మన్ననలను పొందుతున్న వారిలో పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం లింగంగుంట గ్రామానికి చెందిన రైతు గుడిపల్లి నాగభూషణం ఒకరు. రైతు నాగభూషణం కొన్నేళ్లుగా సేంద్రియ పద్ధతులతో పంటలు సాగు చేస్తున్నారు. 2 ఎకరాల్లో దాదాపు కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూలు ఇలా 20 రకాల పంటలను పండిస్తున్నారు. అతి తక్కువ ఖర్చుతో గో ఆధారిత సహజ ఎరువులు, వాటి మిశ్రమాలతో ప్రకృతిలో సహజంగా దొరికే వనరులతో కషాయాలు, నూనెలు తయారు చేసుకుని భూసారాన్ని పెంచుకుంటున్నారు. చీడపీడల్ని నివారించుకుంటూ అధిక దిగుబడులతో పాటు పర్యావరణాన్ని కాపాడుతున్నారు. అంతేకాదు, అందరికీ నాణ్యమైన రసాయనరహిత ఆహారాన్ని అందించడానికి పూనుకున్నారు.
ఒక 3 ఎకరాల పొలం తీసుకొని ప్రకృతి వ్యవసాయం పూర్తిగా మందులు లేకుండా ఆరోగ్యకరమైన ఆహారం ముందు నేను తినాలి, ఆ ఉద్దేశంతో ముందు ఇక్కడ రావడం జరిగిందండి. ఈ ప్రకృతి వ్యవసాయంలో అన్ని రకాల పంటలు మొత్తం 22 ఎకరాల్లో ఒక 20 రకాల పంటలు ఉంటాయండి. ప్రతి 10 సెంటుకు ఒక రకం ఉంటుంది. దీనిలో మనం ఇదంతా ములగండి. ములగలో కింద అంతర పంటలుగా క్యారెటు, బీట్రూటు, ముల్లంగి, అల్లము, చిన్నులపాయలు, నల్ల పసుపు, పసుపు ఇవన్నీ కూడా ప్రతి లైన్కి ఇచ్చి ఉన్నాము. అంటే వాటికి నీడపాటును ఎక్కువగా వాటికి అవసరం కాబట్టి ఈ ములగ తోటలో అంతర పంటగా ఇది పైన ములగ, ఆ ములగ పంట అయిపోయినాక ఇది ప్రతి ఒక్క అంగుళాన్ని కూడా మనం ప్రకృతి వ్యవసాయంలో వినియోగించుకుంటే మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉందండి. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల దీనిలో పండే ప్రతి పంట కూడా మనకు అవసరం లేదనుకునే గోశాలకు పనికొస్తుంది, ఆవులకు పనికొస్తుందండి. ఆవుల నుంచి వచ్చే ప్రతి పదార్థం వ్యర్థం కూడా ఈ భూమిలోనే బలంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ మొత్తం ఇది 2 ఎకరాలండి. 2 ఎకరాల్లో వచ్చేసరికి మునగ, పెద్ద ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, అల్లము, పసుపు, నల్ల పసుపు, క్యారెటు, బీట్రూటు, ముల్లంగి, క్యాలిఫ్లవరు, క్యాబేజీ, బంతిపూలు, టమేటాలు, గోచికుడియాయలు, కీరా దోసకాయలు, ఆకుకూరలు, నేతి బీరకాయలు, కాకరకాయలు, సొరకాయలు, బెండకాయలు, చిక్కుడికాయలు, అదేవిధంగా అరటికాయలు, గంగిరేగ్గాయలు, జాంపళ్ళు, సీతాఫలాలు. ప్రతి పంట 10 సెంట్లో ఉంటుంది, అంతకన్నా ఎక్కువ వేయం. నీళ్లు మొత్తం కూడా డ్రిప్ అండి. చిన్న బావి ఒకటి ఉంది ఇక్కడ మనకి. ఆ బావి ద్వారానే మనకు మొత్తం డ్రిప్ ఇచ్చామండి. ప్రతి లైన్కి డ్రిప్ ఉంటుంది. డ్రిప్తో పాటు అవసరం కాడ స్ప్రింక్లర్లు ఉంటాయి. సస్యరక్ష చర్యలు అంటే అవసరాన్ని బట్టి అండి. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వేప గింజలు కషాయం అండి, సీతాఫల గింజలు, కాను గింజలు, ఈ 3 రకాల గింజల్ని పౌడర్ చేసి ఒక 3 రోజులు నానబెట్టేస్తే మొత్తం కూడా అందులోంచి ఉండబడే ఆ చేదు వాటర్ అంతా కూడా వస్తుంది. ఆ చేదు వాటర్ని పిచ్చిగా చేయడం వల్ల పురుగు ఆశించదు. ఒకవేళ పురుగు ఆశించినా గుడ్డు పెట్టదు, గుడ్డు పెట్టినా గుడ్డు పగలదు. బలాల కోసం కానివ్వండి, జీవన ఎరువులన్నీ వాడుతుంటాం. ప్రత్యేకంగా మనం ఈ వ్యవసాయంలో ప్రధానమైనటువంటి జీవామృతం అండి. జీవామృతం చెట్టుకు బలం కాదు, జీవరాశికి బలాన్ని ఇస్తుంది. ఎక్కడ కూడా మీరు పొలాల్లో చూడండి, ఎర్రలని నీకు పొలాల్లో ఎక్కడ కూడా ఇవాళ కనపడవు. ప్రకృతి వ్యవసాయంలో ఎక్కడ చేపెట్టినా కూడా ఇక్కడ ఎర్రలు కావాల్సినవి కనపడతాయి నాకు. దానికి కారణం ఏంటంటే మనం ఇచ్చేటువంటి జీవామృతమే. దానికి ఉదాహరణ మార్కెటింగ్ అంతా కూడా ఇక్కడికే వస్తారండి కావాల్సిన వాళ్ళు. ఇక్కడ దీనిలోనే ఎద్దు గానుగులు పెట్టేసి గానుగులు కూడా మంచి కోల్డ్ ఫ్రెష్ ఆయిల్ ఇస్తున్నాం మనం. దాంతోపాటు వచ్చిన వాళ్ళు కూరగాయలు, ఆకుకూరలు ఇవి కూడా పట్టుకెళ్తారు. మిల్లెట్స్ అన్నీ కూడా మనం పండించే కదండి, బయట అక్కడి నుంచి కొన్ని రకాలు తెప్పించేసుకొని మేము పండించే పంటతో పాటు అవి కూడా కలిపి ఇక్కడ అందిస్తున్నాం జరుగుతుంది. కనుక మంచి ఆహారాన్ని మేము పండించడమే కాకుండా 10 మందికి ఇచ్చేదానికి కూడా ఇక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రకృతి వ్యవసాయం చేయాలంటే గోవు ప్రధానం కాబట్టి గోవును పోషిస్తే భూమిని రక్షించినట్టు అవుతుంది.
రసాయన ఎరువులతో పండించిన పంటలతో అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్న విషయం అందరికీ తెలిసిందే. ప్రజారోగ్యానికి, పర్యావరణానికి జరుగుతున్న నష్టాన్ని గుర్తించి గో ఆధారిత వ్యవసాయం చేయాలని నిర్ణయించుకున్నారు ఈ రైతు. 18 దేశవాళీ ఆవులతో శ్రేష్టమైన నెయ్యిని ఉత్పత్తి చేయడమే కాకుండా నాణ్యమైన పండ్లు, కూరగాయలు, ఆకుకూరలను పండిస్తున్నారు. చాలామంది వినియోగదారులు సేంద్రియ ఉత్పత్తులను కోరుతుండటంతో మార్కెటింగ్పై దృష్టి సారించారు. తమ వద్ద పండించినవే కాకుండా ప్రకృతి వ్యవసాయంలో రైతులు పండించిన పంటలన్నింటినీ తన పొలం వద్దే స్టాల్ ఏర్పాటు చేసి ఉత్పత్తులను విక్రయిస్తున్నారు. వీటితో పాటు గానుగ నూనెలను అమ్ముతూ మంచి ఆదాయం పొందుతున్నారు.
ఇక్కడ దొరికే ప్రతి ఒక్క వస్తువు ఎటువంటి పురుగు మందులు, రసాయన మందులు వాడకుండా పూర్తిగా సేంద్రీయ పద్ధతిగా ఇలా న్యాచురల్ ఫార్మింగ్లో పండించిన ఉత్పత్తులు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మనం బజార్లో చూసుకున్నట్టయితే వంట నూనెలో బాగా కల్తీ జరుగుతుంది. ఆ కల్తీని అరికట్టాలంటే మెయిన్ ఎద్దుగానుగే సాధ్యం. అది వీటి ద్వారా తీసే నూనెలు వేరుశెనగ నూనె, సన్ఫ్లవర్ నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఇంకా వెర్రి నువ్వుల నూనె, కుసుమ నూనె, బాదం నూనె మొదలైన నూనెలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వేరుశనగ నూనె 450 రూపాయలు లీటరు. అన్నీ కూడా లీటర్లు లెక్కిస్తాం. కొబ్బరి నూనె 600 రూపాయలు, సన్ఫ్లవర్ నూనె 600, నువ్వుల నూనె 700 రూపాయలు మొదలైన నూనెలన్నీ కూడా ఇక్కడ అందుబాటులో దొరుకుతున్నాయి. నూనెలతో పాటు మన ఇంట్లో వాడుకునే ఉత్పత్తులన్నీ, ఇంట్లో కావాల్సిన ఉప్పు, పప్పులు, ధాన్యాలు అన్నీ, దేశవాళీ రకాల బియ్యాలు, అట్టనే చిరుధాన్యాలు, చిరుధాన్యాల బియ్యం, చిరుధాన్యాలతో ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, చిరుధాన్యాలన్నీ కూడా 100 నుంచి 120 రూపాయల దాకా ఉన్నాయి కేజీ. అలానే మనం పంచదార వాడకూడదు ఇంట్లో. మెయిన్గా పంచదార వల్ల ఎన్నో రకాల రోగాలు వస్తున్నాయి. అందుకని పంచదారకి బదులుగా బెల్లం, తాటి బెల్లం, చెరుకు బెల్లం, అట్లానే ఖర్జూరా బెల్లం మొదలైన బెల్లాలు, మిల్లెట్స్, కూరగాయలు, ఆకుకూరలు, అట్లానే వంటింట్లో వాడే కారాలు, ఎటువంటి కెమికల్స్ లేకుండా పండించిన కారాలు, పూర్తి సేంద్రియ పండించిన కారం, పసుపు, కుంకుమ, ఉప్పు, ఎటువంటి కలుషితం లేకుండా పూర్తి రాక్ సాల్ట్, సైంధవ లవణం కూడా అందుబాటులో ఉంది. కావాల్సిన వాళ్ళు ఇచ్చేసి మన వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించి మీ స్వహస్తాలతో మీరే కోసుకొని తీసుకెళ్ళొచ్చు కూరగాయలన్నీ. ఏ కూరగాయలైనా కిలో 50 రూపాయలు మినిమం. ఆకుకూరలు అయితే కట్ట 20 రూపాయలు. పండించిన పంటకి మంచి గిట్టుబాటు ధర రావాలంటే అది వినియోగదారుడి వల్ల అయింది. ఎందుకంటే ఎంతోమంది రైతులు పండించడానికి సిద్ధంగా ఉన్నారు, దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి వేదిక ద్వారా ఏంటంటే మార్కెటింగ్ కూడా బాగా జరుగుతుంది. రైతు దగ్గరికి డైరెక్ట్గా కన్జ్యూమర్ వెళ్ళి కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు రైతుకు కూడా మంచి గిట్టుబాటు ధర వస్తుంది.
తాను పంటలను సాగు చేస్తూనే ప్రకృతి వ్యవసాయ విధానాన్ని, గో ఆధారిత వ్యవసాయ పద్ధతులను విద్యార్థులకు, తోటి రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. దీంతో చుట్టుపక్కల ఉండే వినియోగదారులు నేరుగా వచ్చి కొనుగోలు చేస్తున్నారు.
గడిచిన 2 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఆర్గానిక్ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ప్రకృతి వ్యవసాయ పరంగా ఎలాంటి రసాయనిక ఎరువులు, పురుగు మందులు లేకుండా పండించే ఈ క్షేత్రానికి 2 సంవత్సరాల నుంచి మేము వస్తున్నాము. ప్రతి నెల మేము నర్సాపేట నుంచి ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటాము. ఇవి మేము ప్రతి నెల కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. మార్కెట్లో ఉన్న ప్రైస్కి ఇక్కడున్న ప్రైస్కి జస్ట్ ఒక 10-20 రూపాయల తేడా మాత్రమే ఉంటుంది. అట్ the same time ఇవి వాడిన తర్వాత అంతకుముందున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మేము బయటపడడం జరిగింది. అట్ the same time అంతకుముందున్న ఉత్పత్తులకి ఈ ఉత్పత్తులకు కూడా మనం నాణ్యతలో కానీ వాడకంలో కానీ వాడిన తర్వాత మా ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు కూడా తగ్గిపోవడం వల్ల మేము ఇక్కడ వరకు మేము ప్రతి నెల ఇక్కడ కొనుగోలు చేయడం జరుగుతుంది.
నెలకి 1-2 సార్లు వస్తూ ఉంటాము. బయట ఆకుకూరలు మనం ఇంట్లో వేసుకున్నా కూడా అంత అవి కుండీల్లో వేస్తాం కాబట్టి అంత పౌష్టికరంగా రావు. ఇక్కడైతే ఎట్లాంటి పురుగు మందులు అట్లా ఏం వేయరు కాబట్టి బాగుంటుంది, హెల్త్ కూడా బాగుండిద్ది. ఇక్కడికి వచ్చి తీసుకుంటే మంచి యూజ్ ఉంటుంది అని చెప్పేసి ఆలోచనతో నేను ప్రతి నెల 2 సార్లు అట్లా వస్తూ ఉంటాను. అట్లాగే ఆకుకూరలు కానీ ఏవైనా సరే మనకు ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఏంటంటే మనమే స్వయంగా కోసుకోవడం అనేది తోటలోకి వెళ్ళేసి అదొక హ్యాపీగా అనిపిస్తుంది. మనమే మనకి నచ్చినవి తీసుకోవచ్చు.
ప్రకృతిలో జీవుల మనుగడ ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటుంది. రసాయన వ్యవసాయం జీవుల మనుగడపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ప్రకృతి వ్యవసాయంలో మాత్రమే జీవ వైవిధ్యం మనుగడ సాగించే అవకాశముంది. మన భవిష్యత్ తరాలకు సారవంతమైన నేల, నాణ్యమైన ఆహారం, కాలుష్యం లేని వాతావరణం అందించాలంటే ప్రకృతి వ్యవసాయం వైపు రైతులంతా మొగ్గుచూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది.